మన టాలీవుడ్ యాక్టర్స్ ఒకరి తర్వాత ఒకరు గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంటున్నారు. హీరో నితిన్ భార్య రీసెంట్గా పండంటి బిడ్డకు జన్మనిచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. అలాగే హీరో నిఖిల్ భార్య పల్లవి పండంటి మగ బిడ్డకు జన్మనిచ్చింది. ఇప్పుడు hero Sree Vishnu movie heroine అయిన చిత్ర శుక్ల త్వరలోనే తల్లి కాబోతున్నట్టు తన సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. నేను శైలజ, పులి వంటి మూవీస్లో సైడ్ క్యారెక్టర్స్తో మెప్పించిన ఆమె తర్వాత శ్రీ విష్ణు హీరోగా నటించిన మా అబ్బాయి మూవీతో హీరోయిన్గా పరిచయమైంది. ఆ తర్వాత పక్కా కమర్షియల్, హంట్, ఉనికి, రంగుల రత్నం, తెల్లారితే గురువారం వంటి మూవీస్లో నటించింది. ఈ సినిమాస్లో ఆమె నటనకు మంచి మార్కులే పడ్డా ఆమె సినిమాలు పెద్దగా హిట్ కాకపోవడంతో హీరోయిన్గా రాణించలేకపోయారు. 2023లో వైభవ్ ఉపాధ్యాయతో ఆమెకు వివాహం జరిగినట్టుగా తెలుస్తోంది. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే చిత్ర శుక్ల తన సీమంతానికి సంబంధించిన ఫొటోస్ని ఈ సెప్టెంబర్ 10న సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. మరి ఈ వీడియోలో మధ్యప్రదేశ్ సాంప్రదాయంలో జరిగిన ఆమె సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.